వెల్కమ్ టు భారత్ భారత్నా న్యూస్ సంక్రాంతి పండుగను పురస్కరించుకుని ప్రతి ఏటా ఆనవాయితీ ప్రకారం పండుగను కుటుంబంతో కలిసి స్వగ్రామంలో జరుపుకునేందుకు సీఎం చంద్రబాబు తన స్వగ్రామమైన తిరుపతి జిల్లా చంద్రగిరి మండలం నారావారిపల్లెకి చేరుకున్నారు సోమవారం నారావరపల్లెలో ప్రజలతో కలిసి సంక్రాంతి సంబరాల్లో సీఎం చంద్రబాబు వారి కుటుంబ సభ్యులు పాల్గొన్నారు మహిళల ముగ్గుల పోటీలు చిన్నారుల ఆటల పోటీలు తిలకించి విజేతలకు సీఎం చంద్రబాబు నారా భువనేశ్వరి వారి కుటుంబ సభ్యులు బహుమతులు అందించారు

పూజిత ఉశశ్రీ గారు కార్పస్ గెలుసుకోవడం జరిగింది 52వ సీరియల్ నెంబర్ తో వేడెడం జరిగింది ఏమీగా అనుకోని నేరే ముందుకొస్తున్నారు ఏమైటా ఏమండి థాంక్యూ చెప్పొచ్చు మొత్తం 60 మంది ధన్యవాదాలు Thank you. Thank you. Thank you. Hey, my, మా అందరికి వేరే వేరే ఒపీనియన్స్ ఉన్నాయి చాలా కష్టపడ్డాము పార్టిసిపేట్ చేసిన వాళ్ళందరూ ఇక్కడ విన్నర్సే అందరికీ తప్పకుండా గిఫ్ట్స్ ఇవ్వడం జరుగుతుంది థ్యాంక్ యూ సో మచ్ మీరు చాలా ఉత్సాహంతో పార్టిసిపేట్ చేశారు మాకు చాలా ఆనందంగా ఉంది మీ అందరితో కలిసి సమయం గడపడం అందరికీ సంక్రాంతి మరియు శుభాకాంక్షలు మీరందరూ சரிங்க வெயிட் பண்ணுங்க ஓகே வெயிட் பண்ணுங்க ஓகே ஓகே थैंक यू ब्रो हां பிரதர் பிரதர் நான் இந்த வீடியோல வந்து நான் வந்து அப்சென்ட் అందరికి సంస్కాంక్ష ఇక్కడ వచ్చిన మహిళలు ఈ రంగోలీ లో ముగ్గు కాంపిటీషన్ లో పార్టిసిపేట్ చేసినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది ఫస్ట్ సెకండ్ థర్డ్ అని అనేదే కాదు ఇక్కడ నూట ఇరవై ఆరు మంది పార్టిసిపేట్ చేశారు ఈ సంతోషమైన సమయంలో అందరికీ రాకపోయినా కూడా ప్రతి ఒక్క ఇంటికి నేను మర్చిపోయిన నేను ముందర ఆలోచించలేదు కానీ ఇప్పుడు ఇక్కడికి వచ్చిన తర్వాత చాలా కష్టపడి మహిళలు దీంట్లో ఉత్సాహంగా పార్టిసిపేట్ చేసినందుకు ప్రతి ఒక్కరికి పదివేల నూట పదహారు వాళ్ళ ఇళ్ళకి నేను పంపిస్తాను ఎందుకంటే డబ్బు విలువ కడుతున్నామని కాదు వాళ్ళని చూసి నాకు చాలా సంతోషం కరి కరిగి నేను అందుకే వా ఈ డెసిషన్ అనేది నేను తీసుకున్నాను సో అందరికీ మరొక్కసారి ఎస్పెషలీ మహిళా శక్తికి సంక్రాంతి శుభాకాంక్షలు అందరూ సంతోషంగా సుఖంగా బ్రతకాలని నేను ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాను నమస్కారం ஃோ <small> கொண்ட వస్తారు ఎవరైతే ఈ లైన్ దగ్గర ఫినిష్ చేస్తారో వాళ్ళని ఒకటి ఒక్కొక్క హిట్ సరేనా ఇది ఫస్ట్ హీట్ అక్కడ ఉంది కదా విజల్ పిల్లలు ఎంకరేజ్ చేస్తే బాగా ఉత్సాహంగా వెరీ ఇలా కనీసం చూసుకోండి వస్తున్నా నా రికార్డ్ వస్తుంది చెప్పండి